సభకు నమస్కారం మన చరిత్రను మనం తెలుసుకుంటే మన చరిత్ర అటుమాయమవుతుందనే మన చరిత్రను మనం తెలుసుకుంటే మన చరిత్ర మటుమాయమవుతుందనే వాళ్ళ మనుగడ సాగదనే మన చరిత్రను మనకు తెలియనియకుండా ఆ మనువాదులు అనేది కుట్ర చేస్తున్నారు ఎందుకంటే మీలో కోటీష్ మీలో ఎవరు కోటీశ్వర్ అనే ఒక కార్యక్రమం చేపడితే దాంట్లో అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది కానీ భారత రాజ్యాంగాన్ని రచించింది ఎవరు విత్ ఆప్షన్స్ ఏ బాలగంగాధర్ తిరక్ సమ్మట్లు ఇచ్చేసి అంబేద్కర్ పేరు ఉంటే కూడా ఎవరు చెప్పరు అంటే ఎంత మన చరిత్రను ఎంత అదో గతికి ఎంతో అదో గతి పాలు చేసినరో ఈ పాలకులు పాలించే పాలకులు వాళ్ళెవరైనా ఏ పార్టీలైనా అన్నీ మనువాదం అనేది వాళ్ళ మనుషులలో వాళ్ళ మస్తిష్కంలో మనువాదం అనేది అనువనువైన కొలు కొలువై ఉన్నది కాబట్టినే మన చరిత్రను మనకు తెలియకుండా కాలగర్భంలో కలిసిపోయేలా చేస్తున్నారు కానీ అంబేద్కర్ వారసులు అంటే కాలగర్భంలో కలిసిపోయే చరిత్రం కాదు అవసరమైతే మీ మను చరిత్రను కాలగర్భంలో కలుపుతాం తప్ప మా చరిత్ర నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ నేను ఆ మధ్యలో భారత రాజ్యాంగాన్ని మార్చాలి అని కేసీఆర్ ఆ మధ్యలో మాట్లాడినప్పుడు అసలు డెబ్బై ఐదు ఏళ్ళ డెబ్బై తొమ్మిదేళ్ళ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై తొమ్మిదేళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఏనాడు మీరు ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేసింది ఆనాడు భారత రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఈ భారత రాజ్యాంగాన్ని పదేళ్లు ఖచ్చితంగా పాటిస్తే అమలు చేస్తే తర్వాత భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు కానీ ఇవన్నీ కూడా అవసరం లేదన్నారు కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కూడా భారత రాజ్యాంగానికి నూట ఐదు సవాళ్ళను జరిగినా కూడా భారత రాజ్యాంగాన్ని ఏనాడు కానీ పూర్తిగా అమలు చేసిన సందర్భం లేదని అప్పుడు రాసుకున్న ఎన్నడూ పూర్తిగా అమలు చేస్తే భారత రాజ్యాంగం ఏనాడు మీరాచిస్తరి సామాజిక న్యాయం పూర్తిగా మూడు అడుగు అడుగు అన్నాడు ఇక అన్నాడు అరే అన్నడు పూర్తిగా మరు చేస్తే భారత రాజ్యాంగం ఏనాడు మీరు ఆలోచిస్తే సామాజిక న్యాయం ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం ఏలే పాలకుల అనుమనుగున కొలువైనది అనువాదం అవునా కదా మున్నరికి మున్న పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అంబేద్కర్ అన్న స్కైలాబ్ చెప్పిండు అంబేద్కర్ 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 ఎన్నిసార్లు అంటారు అదేదో దైవనామం ప్రకటిస్తానని వాళ్ళకి హేర్ జన్మల పుణ్యం అంటారు అరే మాకు అంబేద్కరే మా అంబేద్కరే మా దేవుడు ఆయన ఆయన భక్తేనే మా భక్తి ఆయనతోనే మాకు పుణ్యం ఆయనతోనే మాకు ఫలం అని తెలియజేసుకుంటూ మరి ఈ ఎక్కడిపోయినా సబ్జెక్ట్ మీద పాట పాడాలనేది నాకు ఒక కోరిక ఉంటుంది ఇవాళ పాఠ్య పుస్తకాలలో అనేక అనువాదంతో ఉన్నటువంటి మహాభారతాలు ఉన్నాయి రామాయణాలున్నాయి కానీ మహనీయులుగా కొలవబడేటువంటి మహనీయుల చరిత్రలు మాత్రం ఏ పాఠ్య పుస్తకాలల్లో ఎక్కడ మనకు చూపిన చరిత్ర మాత్రం లేదు అందుకనే మనిషిని మనిషిగా చూడని మత పాఠాలు మన పాఠ్య పుస్తకాలల్లో అన్న మనిషిని మనిషిగా చూడని మనిషిని మనిషిగా చూడని మత పాఠాలుండే మన పాఠ్య పుస్తకాలలో మనిషిని మనిషిగా చూడని మత పుస్తకాలలో మనిషిని మనిషిని చంపే అరే రే మనిషిని మనిషే చంపే కుల చరిత్ర రాసే మన పుస్తకాలల్లో మనిషిని మనిషే చంపే చరిత్ర రాసే మన పాఠ్య పుస్తకాలు చరిత్రను చరిత్ర వక్రీకరించి చెడును పోసే మన పుస్తకాలల్లో చరిత్ర వక్రీకరించి చెడును పోసే మన పుస్తకాలల్లో కాకమ్మ కథలు జబ్దుకాల వెళ్ళదీసే మన పుస్తకాలల్లో కాకమ్మ కథ మతమేదాలు మరిచిూడి మత

ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిన మనకు రాజ్యాంగం ఇప్పుడు పాఠ్య పుస్తకాలలో తెలుసుకోవాలి ఇప్పటికి వన్ పర్సెంట్ కూడా తెలియదని అన్న అంజన్ అన్నాడు అంటే వన్ పర్సెంట్ డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా డెబ్బై తొమ్మిది పర్సెంట్ వంద శాతంలో ఒక్క పర్సెంట్ కూడా తెలియకపోతే ఈ తొంభై తొమ్మిది శాతాన్ని మనం పూరించేది ఎప్పుడు పూర్తి చేయడు అది పూరించాలంటే మన చరిత్రను మనం తెలుసుకోవాల్సిన మనం అందరం కూడా మను చరిత్రను మాటమాయం చేసే దిశగా మనం ముందుకెళ్లాలని ఇంత చక్కని కార్యక్రమంలో నిజంగా చాలా ఈ ఈ మధ్యలో నేను బహుశా అంబేద్కర్ గారి ఫోటోను నోటుపై ముద్రించాలని డాక్టర్ చేరిపోతున్న పరిశ్రమలు అన్న పెట్టినప్పుడు అన్నతో పాటు కూడా ఢిల్లీ పోయినాం ఇలాంటి కార్యక్రమాన్ని కూడా ఎందుకంటే మన చరిత్రను మనకు తెలుసుకునే కార్యక్రమంలో ఎక్కడి దాకానైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ ఈ కార్యక్రమంలో ఇంత చక్కటి కార్యక్రమంలో అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అంజాన్ని